భేదము లేదు. ఏమన్నాడండి? ఏ భేదము లేదు, అందరూ పాపము చేసి. ఎంతమంది పాపం చేశారండి? అందరూ. చింతకొండ, లేకపోతే గొట్టాల రేవా, దొరమావిడ, హైదరాబాద్, ఆస్ట్రేలియా, అమెరికా, ఏదైనా కానీ ప్రపంచంలో ఉన్న మానవుడై పుట్టిన ప్రతి వ్యక్తి, అప్పుడే పుట్టిన చంటి బిడ్డ దగ్గర నుంచి పండు ముసలి వరకు మానవులైన ప్రతి వ్యక్తి పాపి, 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 పాపం చేస్తా ఉన్నారు. పాపం చేసిన ప్రతి మానవుడికి శిక్ష ఉందండి. వాస్తవానికి ఆ వ్యక్తి దొరికిపోయాడు. రచ్చబండలో కట్టడానికి ఆ వ్యక్తి పాపం చేస్తూ దొరికిపోయాడు. కానీ దొరకకుండా ఉన్నాం మనమందరం. మనమందరం ఎలా ఉన్నాం తెలుసా? మన హృదయము పాపముతో నింపబడి ఉన్నది. అతిక్రమాలు, అక్రమాలు, మన హృదయం అంతా పాపం చేత నింపబడిపోయి ఉన్నది. యిర్మీయా గ్రంథంలో ఇలా వ్రాయబడ్డది, హృదయము అన్నిటికన్నా మోసకరమైనది, అది ఘోరమైన వ్యాధి గలదే.
మోసం,
ఎలాంటిది అంటే అండి హృదయం. హృదయం అంటే మన లోపల ఉన్న ఆత్మ, లేకపోతే లోపల ఉన్న మనస్సు, లేకపోతే లోపల ఉన్న గుండె, లేకపోతే లోపల ఉన్న హృదయం. మనం లోపలికి ఒకటి ఆలోచిస్తూ ఉంటాం. అమ్మా కొంచెం సేపు పిల్లలు కాన్సన్ట్రేషన్ దెబ్బతీస్తున్నారు, చెప్పలేకపోతున్నాం, ఏకాగ్రత. మన మనసులో ఒకటి ఆలోచన చేస్తాం, బయటకు ఇంకోటి మాట్లాడతాం. ఇది మానవుల నైజం. లోపల తిట్టుకుంటూ ఉంటాం. ఎదుటి వ్యక్తి అంటే మనకి ఇష్టం ఉండదు, ఆ వ్యక్తిని తిట్టుకుంటూ ఉంటాం లోపల, కానీ పైకి ప్రేమగా మాట్లాడతాం, నవ్వుతా. ఇది మానవుని యొక్క లోపల ఉన్న చెడిపోయిన తత్వం. కనుక మనం దొరకట్లే. మన రహస్యంగా, తెలివిగా, జ్ఞానముతో భార్యకు తెలియకుండా భర్త, భర్తకు తెలియకుండా భార్య, తల్లిదండ్రులకు తెలియకుండా పిల్లలు, పిల్లలకు తెలియకుండా తల్లిదండ్రులు, తోటి సహోదరుడికి తోటి సహోదరికి తెలియకుండా వాళ్ళను మోసం చేస్తూ ఎన్నో అక్రమాలు, అన్యాయాలు, అవినీతి, పాప జీవితంలో మనం ఉన్నాం. రహస్యమైన జీవితాలు, ప్రతి వ్యక్తిలోనూ రహస్యమైన జీవితం ఉంది. ఆ వ్యక్తి దొరికిపోయాడు కనుక రచ్చబండలో కట్టి శిక్ష విధించారు. ఆ వ్యక్తిని విడిపించడానికి ఒక వ్యక్తి వచ్చాడు, మధ్యవర్తి. ఎవరండి ఆయన? మధ్యవర్తిగా వచ్చాడు. అయితే మనలందరినీ విడిపించేవాడు ఎవరైనా ఉన్నారా? మీరు చెప్పారు కదా, మనమందరం శిక్షలో ఉన్నాం, మనమందరం పాపం చేశాం అని చెప్పారు కదా. మరి మన పాపానికి శిక్ష లేదా? మనం చేసిన నేరానికి శిక్ష లేదా? ఉన్నది. అదే రోమాపత్రికలో మనం చదువుతాం, పాపం వల్ల వచ్చు జీతము మరణం.
మరణం.
ఆ వ్యక్తికి కొరడా దెబ్బలు, ఆ రచ్చబండలో కట్టిన వ్యక్తికి కొరడా దెబ్బలు, కర్రలతో కొట్టారు, డబ్బులు జరిమానా వేశారు. మనకైతే డబ్బులు జరిమానా కాదు, కొరడా దెబ్బలు కాదు, కర్ర దెబ్బలు కాదు. మనకు మనం చేసిన పాపానికి శిక్ష మరణం, అంటే చనిపోవడం. మనం చేసిన పాపానికి చావు తప్ప మరో పరిష్కారం లేదు. మనం చేసిన నేరం అంత ఘోరమైనది, మనం చేసిన పాపం అంత ఘోరమైనది. ఎక్కడి నుంచి వచ్చిందండి అసలు ఈ పాపం? ఈ పాపం యొక్క పుట్టిల్లు ఎక్కడ? రోమాపత్రికలోనే మనం చదువుతాం. ఇట్లుండగా ఒక మనుషుని ద్వారా పాపమును, పాపము ద్వారా మరణమును లోకములోనికి ఎలాగు ప్రవేశించెనో, మనుషులందరూ పాపం చేయడం వల్ల మరణమందరికీ సంప్రాప్తమైంది.
ప్రాప్తి.
ఇలా ఒక మనిషి ద్వారా పాపం వచ్చింది లోకంలోనికి. ఆ మనిషి ద్వారా వచ్చిన పాపం మనందరినీ మరణానికి తీసుకుని వెళ్తుంది. వినండి, ఈ సాయంకాలపు వేళ గొప్ప శుభవార్త ఏంటో తెలుసా? ఆ రచ్చబండలో కట్టి కొడుతున్న వ్యక్తిని విడిపించడానికి మధ్యవర్తిగా ఒక వ్యక్తి వచ్చాడే, అలాగే మనల్ని విడిపించడానికి పాపులను రక్షించుటకు క్రీస్తు యేసు లోకమునకు వచ్చాడు.
లోకములో
ఎక్కడికి వచ్చాడండి ఆయన?
లోకం.
లోకానికి వచ్చాడు. ఇది గొప్ప శుభవార్త. అందుకే లోక స్తోత్రం రాయబడింది, ఇదిగో ప్రజలందరికీ కలగబోవు మహా సంతోషకరమైన శుభవర్తమానం. ఏంటండి? దావీదు పట్టణమందు నేడు రక్షకుడు మీ కొరకు పుట్టి ఉన్నాడు.
రక్షకుడు.
ఆయన మన కొరకే. యేసు ప్రభు పుట్టింది మన కొరకే. ఎందుకంటే మనం కూడా ఒకరోజు ఆ రచ్చబండ కట్టాలి, ఒకరోజు కూడా మనల్ని చచ్చేదాకా కొట్టాలి మనం చేసిన పాపాన్ని బట్టి. కాబట్టి ఆ మధ్యవర్తిగా వచ్చిన యేసు ప్రభు మనల్ని ఆ రచ్చబండలో కట్టి బంధించబడి పాపమనే ఆ బండ నుంచి విడిపించడానికి రక్షకుడిగా ప్రభువైన యేసు భూలోకానికి వచ్చాడు. వచ్చి ఏం చేశాడండి ఆయన? 33.5 సంవత్సరాలు ఈ లోకంలో జీవించాడు. కుంటి వారికి కాళ్ళు ఇచ్చాడు, గుడ్డి వారికి చూపిచ్చాడు, కుష్ఠరోగుల్ని బాగు చేశాడు, చనిపోయిన వారిని బ్రతికించాడు, చెవిటి వారిని బాగు చేశాడు, మూగవారిని మాట్లాడించాడు, జ్వరంతో ఉన్న వారిని బాగు చేశాడు, పక్షవాయు రోగం కలిగిన వారిని బాగు చేశాడు. ఎన్నో అద్భుతాలు, సూచక్రియలు, మహత్కార్యాలు, గొప్ప గొప్ప కార్యాలు ఎన్నో చేశాడు ఆయన. కానీ అందుకొరకు రాలేదు ఆయన. ఆయన వచ్చింది ఎందుకంటే మనల్ని ఆ రచ్చబండలో పాపం అనే బంధకాలతో బంధింపబడిన మనల్ని అగ్నిగుండము నుంచి విడిపించడానికి రక్షకుడిగా ఈ లోకములో జన్మించాడు. ఆ జన్మించిన రోజే క్రిస్మస్. యేసు ప్రభు మన కొరకు జన్మించాడే, అదే క్రిస్మస్. మెర్రీ క్రిస్మస్ అన్నారు. మహా సంతోషము. మెర్రీ అంటే సంతోషం. ఏంటండి? మహా సంతోషం. ఎందుకు సంతోషం? నేను కూడా రచ్చబండెక్కాలి, నేను కూడా ఆ శిక్ష అనుభవించాలి, నేను కూడా మరణానికి వెళ్ళాలి. కానీ నన్ను మరణము నుంచి పక్కకి తప్పించి ఆ కొరడా దెబ్బల నుంచి నన్ను పక్కకు తప్పించి, ఇదిగో అయ్యా, ఇదిగో నీకు బదులు నేను ఆ కొరడా దెబ్బలు తింటా, నీకు బదులు నేను ఆ మరణం అనుభవిస్తా, నీకు బదులు నేను ఆ శిక్ష అనుభవిస్తా. ఎవరైనా చెప్తే ఎంత బాగుంటుందండి. ఆ కొండ మీద నుంచి బరువైన పుల్లల మోపు నెత్తి మీద పెట్టుకొని మోసుకొస్తా ఉన్నాం. ఎవరన్నా ఎదురొచ్చి ఆ మోపు నేను ఎత్తుకుంటానన్నాను అనుకోండి, మనకి ఎంత సులువుగా ఉంటుంది.
చాలా బాగా.
అమ్మయ్యా మొయ్యలేకపోతున్నాను, నా బరువు మోసాడు అనిపిస్తుంది. బరువైన కాడి మోస్తా ఉండగా ఎవరైనా వచ్చి నేను మోస్తానంటే ఎంత సులువుగా ఉంటుంది. మన ప్రభు మన పాప భారాన్ని మోస్తాడు. మన శిలువ భారమంతా, మనం అనుభవించవలసిన ఆ శిలువ భారమంతా ఆయన అనుభవించాడు. మనల్ని శిక్ష నుంచి తప్పించాడు, పాపము నుంచి తప్పించాడు, పాతాళము నుంచి విడిపించాడు, అగ్నిగుండము నుంచి విడిపించాడు, చీకటి నుండి విడిపించాడు, సాతాను నుండి విడిపించాడు. మనల్ని పరలోకం చేర్చడానికి యేసు ప్రభు సిలువలో రక్తం కార్చాడు. ఏమండి, ఆ రచ్చబండ మీద ఆ వ్యక్తిని శిక్ష విధిస్తున్నప్పుడు ఆ వ్యక్తికి బదులుగా ఆయన శిక్ష అనుభవించినట్లుగానే మనందరి కొరకు, మన పాపముల కొరకు మన ప్రభు అయిన యేసుక్రీస్తు 2026 సంవత్సరాల క్రితమే సిలువలో శ్రమ అనుభవించాడు. ఆ వ్యక్తి రచ్చబండ దగ్గర ఆ ఒక్క వ్యక్తి కొరకే అతను త్యాగం చేశాడు. అతను చేసిన త్యాగం అతనికి మాత్రమే. కానీ యేసు ప్రభు చేసిన త్యాగం ప్రజలందరికీ, సర్వలోక మానవాళి ఒకే శిక్ష ఆయన అనుభవించడం ద్వారా మనకు విడుదల ఇచ్చాడు. మన పాపము నుంచి కడిగాడు, మనల్ని పరిశుద్ధులుగా చేశాడు, పరలోక రాజ్య వారసులుగా చేశాడు. ఎలా అండి మరి ఆ భాగ్యం ఎలా దొరుకుద్ది? ఆ శిక్ష నుంచి ఎలా తప్పించుకోవాలి? ఒకే ఒక్క మాట ఏమనంటే, యేసు ప్రభువా నేను పాపిని, నా పాపములు క్షమించు.
పాపిని.
కేవలం సూక్ష్మంలో వాక్యం, ఒక్క మాట, ఒక్క పైసా అక్కర్లే. యేసు ప్రభువా నేను పాపిని, నా పాపములు క్షమించు.
క్షమించు.
1993 ఏప్రిల్ 22 నేను అడిగా, యేసయ్యా నేను పాపిని, నా పాపము క్షమించు. యేసు ప్రభు నా పాపాలు క్షమించాడు. ఈ క్షణాన్ని ఈ మాటలు చెబుతుండగా, ఈ మైక్ పట్టుకొని ఈ మాటలు చెబుతుండగా నేను చనిపోయినా ఇక్కడ కళ్ళు మూస్తాను, పరలోకములో ప్రభుతో పాటు నిత్య రాజ్యములో నేనుంటాను. ఆ నిశ్చయత నాకుంది, ఆ ధైర్యం నాకుంది, ఆ భరోసా నాకుంది, ఆ నమ్మకం నాకుంది. అక్కడ ఆకలి లేదు, దప్పిక లేదు, బాధ లేదు, చీకు లేదు, చింత లేదు, అనారోగ్యం లేదు. ఆనందకరమైన లోకం అది. వద్దు నాకు యేసు ప్రభు, నేను యేసు ప్రభు నేను నమ్ముకోను, నాకు వద్దు యేసు ప్రభు అంటావా? ఈ రాత్రికాల సమయంలో ఈ మాట నన్ను చెప్పనివ్వండి. యేసు ప్రభు వద్దు.